నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ 29th start కాబోతోంది. ఆల్మోస్ట్ 4.5 మంత్స్ కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా 4.5 నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ 29న మొదలయ్యి 139 రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా?
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు, what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను.
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు, జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
CDR, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ.
ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, 6, 8, 9, 10, 20, 30 సాధించి తీరుతాడు. శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success.
Until you success. లేకపోతే try try until you success అని కూడా.
Correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా. అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. 12 రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం 139 రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా.
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ పీరియడ్లో.
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. 6 ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో 6 ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్ళు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే 29వ రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ <laughs> ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే యా
<laughs> పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్. <laughs>
ఇప్పుడు వెనకాల ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్. రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్.
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం 4 అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలనుంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు, ఆంజనేయ స్వామి, ఈ శక్తులన్నీ బాగా ప్రామినెంట్గా ఉంటాయి కాబట్టి
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
తులా రాశి వారికి మరి ఎట్లాంటి రిజల్ట్స్ ని ఇవ్వబోతున్నారండి శని వక్రగతి వల్ల?
తులా రాశి వాళ్ళకి ఈసారి వ్యాపారం and friend circle connected with education and home life. అంటే ఎలా ఉంటుందంటే వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఆ వ్యాపారం అనేది వీళ్ళకి కాంటాక్ట్స్ ద్వారా జరుగుతుంది. వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వల్ల వీళ్ళకి గిరాకీ రావడం జరుగుతుంది. నా ఏదో ప్రోడక్ట్ అమ్మాలండి, ఆ ప్రోడక్ట్ అమ్మాలంటే మా ఫ్రెండ్ రిఫరెన్స్ ఇస్తాడు, సో అక్కడి నుంచి రావడం జరుగుతుంది.
లాభం ఫ్రెండ్స్ నుంచి వస్తుంది.
సో లాభం ఫ్రెండ్స్ నుంచి వస్తుంది. And one more concept is ఈ మన ఇప్పుడు అతను ఏదైతే వ్యాపారం చేస్తున్నాడో కానీ జాబ్ అయినా చేస్తున్నారు ఎవరైనా అయితే డెవలప్ అవ్వడం జరుగుతుంది. ఈ వ్యాపారం మీద మనకు బిజినెస్ పెరుగుతుంది, ఈ జాబ్లో నేను ఇంకా ఇంప్రూవ్ అవుతాను, ఇంప్రూవ్ అవ్వగలనని చెప్పేసి దీని మీద డీప్ రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెవలపర్ ఉన్నారు, ఒక స్టేజ్లో ఉన్నారు, మిడ్ లెవెల్, నేను ఇంకా ముందుకెళ్ళాలని చెప్పేసి ఇంకా అడ్వాన్స్డ్ బుక్స్ చదవడం అనేది జరుగుతుంది. వ్యాపారం చేస్తున్న అతను కూడా నా దగ్గర ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి, నేను ఇవే తెప్పిస్తున్నాను, కొత్తవి ఏమైనా తెప్పిద్దాం ఈసారి, మనకు మార్కెట్ పెరిగింది, డిస్ట్రిబ్యూటర్స్ మనకు వస్తారు, మన ఫ్రెండ్ సర్కిల్ బాగా పెరిగింది. ఎప్పుడైనా జీవితంలో ఒక్క మనిషి ఒక్క కనెక్షన్ వల్లనే మన ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. ఎవరికైనా ఆఫీస్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెవలపర్ ఉన్నాడు, అతను సీనియర్ రిఫర్ చేస్తే చాలు కదండి, ప్రమోషన్ వచ్చేస్తుంది. సో ఈసారి వీళ్ళకి ఏం జరుగుతుంది అంటే ఫ్రెండ్స్ నుంచి ఎంతో కొంత లాభం జరుగుతుంది. దానివల్ల వీళ్ళు సబ్జెక్టు పెరగడం అనేది జరిగి ప్రోడక్ట్స్ రావడం, కొత్త టెక్నాలజీస్ అవి పెంచుకోవడం జరుగుతుంది. కానీ ఈసారి ఏం జరుగుతుంది అంటే వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ కొద్దిగా గందరగోళం, డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎలా అయితే పనికి బయలుదేరుతారో వీళ్ళకి ఇంట్లో నుంచి ఫోన్ వస్తుంది, ఏమండి ఇక్కడ మైదా పిండి అయిపోయింది, మీరు వచ్చేటప్పుడు ఉల్లిగడ్డలు తీసుకురండి, డిస్ట్రాక్షన్స్ ఉంటాయి.
<laughs> ఇట్లాంటివన్నీ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. డిస్ట్రాక్షన్స్.
సో వాళ్ళ భార్య ఫోన్ చేస్తుంది, వచ్చేటప్పుడు ఆ చీర తీసుకురా, లేకపోతే ఏదో ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉంటుంది, ఇవాళ పని మనిషి రాలేదు, సో ఏదో కంప్లైంట్, ఇంట్లో కంప్లైంట్ చేస్తాడు, వీడు చదువుకోవటం లేదు, నువ్వే వచ్చి ఏదో ఒకటి చెయ్యి, వీడు ట్యూషన్ కూడా వెళ్ళట్లేదు, మానేశాడు, గాలి తిరుగుతున్నాడు. సో ఈ డిస్ట్రాక్షన్స్
డొమెస్టిక్ లో లెవెల్లో ఉంటాయి.
సో డొమెస్టిక్ లెవెల్లో జరుగుతుంది.
కానీ బిజినెస్ కనెక్టెడ్. ఇతను వెళ్తూ ఉంటాడు వ్యాపారానికి, దారిలో ఫోన్ వస్తుంది రోడ్డు మధ్యలో, అరే మీరు తొందరగా ఇంటి రావాలంటే ఇక్కడ ఇక్కడ పని ఉందని. ఇతనేమో ఇతను వేరే థాట్లో ఉన్నాడు, నా బిజినెస్ నేను డెవలప్ చేసుకోవాలి, నేను ఈ ఫీల్డ్ ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, ఈ ఒక్క షాప్ కాదు కొంచెం పెద్ద షాప్కి వెళ్ళాలి, మెయిన్ సెంటర్లో షాప్ పెట్టాలి, లేకపోతే ఒక డెవలపర్ ఉన్నారు, ఒక డాక్టర్ ఉన్నారు అనుకోండి, మనం ఇంకా ఇదే చేస్తున్నాం, మనం ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, అడ్వాన్స్మెంట్ చేసుకోవాలి, 2-3 టెక్నిక్లు, 2-3 ప్రొసీజర్లు. బేసిక్గా డాక్టర్స్ 2-3 ప్రొసీజర్స్ మీద ఉంటారు సార్, ఇంకో 3 ప్రొసీజర్లు పెట్టుకోవాలి. ఒక ఇంజనీర్ అయితే నేను కొత్త మెయిన్ ఒక ఫ్రేమ్ వర్క్, మెయిన్ ఫ్రేమ్ మీద ఒక కొత్త ఫ్రేమ్ వర్క్ నేర్చుకోవాలి, లేకపోతే కొత్త డేటాబేస్ మల్టిపుల్గా బాగా చెప్పారు, మల్టిపుల్ లెవెల్స్లో సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్, డ్యువాలిటీ, రిపిటేషన్ కాబట్టి డ్యువాలిటీ ఉంది కాబట్టి కొంచెం ఒకటి కొత్తగా యాడ్ చేయడం జరుగుతుంది.
మల్టిపుల్గా.
సో కొత్తగా యాడ్ చేయడం జరగడం వల్ల వీళ్ళకి ఆ వక్రగతికి కుదిరి వీళ్ళు కొంచెం అడ్వాన్స్ అవుతారనమాట. కానీ వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫ్యామిలీని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. And fifth house is related to some stock market and some recreation. So వీళ్ళు స్టాక్స్లో కూడా కొంచెం దాన్ని ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచిది. ఇంకోటి ఏదైనా క్రియేటివ్ ఐడియాస్, సపోజ్ షాప్ ఉంది వ్యాపారస్తులకి, ఫర్ ఎగ్జాంపుల్ షాప్స్ ఉన్నాయి, క్రియేటివ్ ఐడియాస్ ఉంటాయి. నేను ఇంతవరకే ఎంతగా ఆలోచించాను, ఇంకొంచెం ఆలోచించగలను కదా, ఇంకొంచెం నా మార్కెట్
పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు, కొన్ని ప్రోడక్ట్స్ యాడ్ చేయవచ్చు. సో ఈ రకంగా ఉంటుంది. సో క్రియేటివ్గా ఆలోచిస్తారు, ఇంతమంది వస్తున్నారు ఇంత డబ్బు వస్తుంది కాదు. సో
వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా ఉంటాయి మరి?
వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ thularashi వాళ్ళు, thularashi అంటే అందానికి సంబంధించింది కాబట్టి వీళ్ళు బేసిక్గా ఇంట్లో ఏమైనా కొత్త పెయింటింగ్ కొనుక్కొచ్చి ఇన్స్టాల్ చేసుకుంటే చాలా మంచిది. వీళ్ళ హాల్లో కానీ, లేకపోతే జస్ట్ ఒక చిన్న పెయింటింగ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడం అలా, లేదంటే శనగలు దానం ఇవ్వడం టెంపుల్లో అద్భుతంగా ఉంటుంది. మంచి రెమెడీ ఇది చేసుకుంటే వీళ్ళకు బేసిక్గా సింపుల్గా చెప్పాలంటే శని వక్రగతి ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చాలా హ్యాపీగా చాలా కూల్గా వెళ్ళిపోవచ్చు. ఫ్యామిలీని కొంచెం జాగ్రత్తగా డీల్ చేయండి, కొంచెం ఇబ్బంది పెడతారు, మరీ అంత ఇబ్బందులు ఏం లేవు.
రైట్ రైట్
Just it's about all about management. Thularashi అంటే బాగా బ్యాలెన్స్ మేనేజ్ చేస్తారు కాబట్టి.
బ్యాలెన్స్. రైట్ రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్కారం.